కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ ఈరోజు ఎల్లమ్మగుట్ట చౌరస్తాలోని కార్గిల్ స్మారక స్తూపాన్ని సందర్శించి కార్గిల్ యుద్ధంలో ప్రాణత్యాగం చేసిన వీర జవాన్లకు హృదయపూర్వక నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ దేశ భద్రత కోసం తమ ప్రాణాలను అర్పించిన అమర జవాన్లు మన దేశ గౌరవాన్ని అమరంగా నిలిపారని, వారి త్యాగాలను మనం ఎప్పటికీ మర్చిపోలేమన్నారు. దేశ యువతలో దేశభక్తి, సమర్పణ భావన పెంచడానికి కార్గిల్ విజయ్ దివస్ ఒక స్ఫూర్తిదాయక ఘట్టంగా నిలుస్తుందన్నారు. భారత భూభాగం నుంచి కాశ్మీర్ను వేరు చేయాలనే ఉద్దేశంతో ఉగ్రవాద దేశమైన పాకిస్తాన్ కార్గిల్ జిల్లా పర్వతాల ఆక్రమణను ఆపరేషన్ విజయ్ పేరు మీద భారత సైన్యం తిప్పికొట్టిన విజయానికి, మన సైనికులు చూపిన వీరత్వానికి గుర్తుగా మనం కార్గిల్ విజయ్ దివాస్ను జరుపుకుంటున్నామన్నారు. ఆనాడు జరిగిన భీకర యుద్ధంలో ఐదు వందల ఇరవై ఏడు మంది వీరుల ప్రాణత్యాగం వృధా పోలేదని, వారి యొక్క తెగువను ఆదర్శంగా తీసుకుని మొన్న జరిగిన ఆపరేషన్ సింధూర్ పాకిస్తాన్ ఉగ్ర దేశానికే కాకుండా భారత్ వైపు చూడాలన్న శత్రు దేశాలన్నింటికీ ఒక హెచ్చరికను జారీ చేశామని అన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి బీజేపీ అధికారంలోకి వచ్చాక త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసి బాంబు పేలులతో దద్దరిల్లిన భూభాగాన్ని సుందర కాశ్మీర్గా తీర్చిదిద్ది పర్యాటక క్షేత్రంగా అభివృద్ధి జరుగుతున్న క్రమంలో ఓర్వలేని పాకిస్తాన్ ఉగ్రవాదులు పహల్గాంలో అమాయక ప్రజలపైన దాడి చేసిందన్నారు. మోదీ సారథ్యంలో ఆపరేషన్ సింధూర్ పేరు మీద ఇద్దరే మహిళలతో పాకిస్తాన్ ఉగ్రదేశానికి చెమటలు పట్టించి ఉగ్ర స్థావరాలను కూల్చివేసిన ఘనత మన భారత సైన్యం మోదీకి దక్కుతుందన్నారు. ఆపరేషన్ సింధూర్ ఇంకా ముగియలేదు. ఆనాడు కార్గిల్ యుద్ధంలో మన సైనికుల త్యాగాలు మరవలేదు. ఆక్రమిత పాకిస్తాన్ ఎల్ఓసిని భారత్ స్వాధీనం చేసుకోవడమే మన లక్ష్యమన్నారు. ఈ సందర్భంగా దేశం కోసం ప్రాణత్యాగం చేసిన మన రియల్ హీరోస్ అయిన భారత సైనికులను తలుచుకుంటూ వారికి ఘనమైన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి, జిల్లా ఉపాధ్యక్షులు నాగొళ్ల లక్ష్మీనారాయణ, ప్రధాన కార్యదర్శి న్యాలం రాజు, మండల అధ్యక్షులు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
భారత్ మాతాకి. ఇరవై ఆరు సంవత్సరాల క్రితము కార్గిల్ యుద్ధం, ఆ రోజు అటల్ బిహారీ గారి వాజ్పేయి ఆధ్వర్యంలో మాకు రాజకీయం ముఖ్యం కాదు, దేశ రక్షణే ముఖ్యమని ఏదైతే మన శత్రు దేశమైన పాకిస్తాన్ కశ్మీర్ను విడదీసే విధంగా ఉగ్రవాదుల్ని రెచ్చగొట్టి ఆ రోజు సుమారు యాభై రోజుల యుద్ధము. ఎప్పుడు కూడా భారతదేశం అంటే శాంతిని కోరుకుంటుంది, కానీ శత్రు దేశాలు ఎప్పుడైతే వారు అటాక్ చేస్తారో తగిన బుద్ధి, తగిన శాస్తి చెప్పడం భారతదేశ సైనికులకు అది వారి ఘనత. ఏదైతే కార్గిల్ యుద్ధంలో ఐదు వందల ఇరవై ఏడు మంది చనిపోయిన వారి త్యాగాలు అవి వృధా కాలేదు. వారిని స్ఫూర్తిగా తీసుకొని, వారిని ఆదర్శంగా తీసుకొని మొన్న ఏదైతే పహల్గామ్లో జరిగిన ఉగ్రవాదుల దాడి, వారిని స్ఫూర్తిగానే ఈరోజు కేవలం ఇద్దరు మహిళలే ఉగ్రవాదుల స్థావరాల్ని ధ్వంసం చేయడం జరిగింది. ఏదైతే భారతదేశం ఎప్పుడైనా కానీ శాంతిని కోరుకునే దేశం, శత్రు దేశాలు మనపైన దాడి చేస్తే వారికి తగిన శాస్తి చెప్పడం అది కార్గిల్ యుద్ధ విజయము, దానికి నిదర్శనం. వారి త్యాగాలు ఏదైతే ఐదు వందల ఇరవై ఏడు మంది సైనికుల త్యాగాలు, వారికి ఆత్మ వారి ఆత్మలకు శాంతి కూరాలని మరొకసారి కోరుకుంటూ వారి కుటుంబాలను భగవంతుడి ఆశీర్వాదం ఉండాలని వారిని స్ఫూర్తిగా తీసుకొని ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అటల్ బిహారీ వాజ్పేయి గారి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్గిల్ యుద్ధం స్ఫూర్తిగా తీసుకొని భారత్ సైనికులు కానీ ఈరోజు నరేంద్ర మోడీ గారు కానీ భవిష్యత్తులో భారతదేశం వైపు చూడాలన్నా శత్రు దేశాలకు మన ఆపరేషన్ సింధూర్ ఒక హెచ్చరిక. ఏ శత్రు దేశం భారతదేశం వైపు చూడాలన్నా కానీ తోక జోడించే సందర్భం ఇది. అందుకే మరొకసారి కార్గిల్లో అమరులైన వారికి వారి ఆత్మకు శాంతి కోరుకోవాలని ఈరోజు ఇందూరు భారతీయ జనతా పార్టీ జిల్లా ఆధ్వర్యంలో కార్గిల్ స్తూపం దగ్గర వారికి అమరులకు మేము స్మరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి గారు మరియు భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈ సందర్భంగా కార్గిల్ విజయ దివస్ సందర్భంగా నిజామాబాద్ జిల్లా ఇందూరు నగర ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి.